నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ నుంచి కూడా జరుగుతుంది అధ్యక్ష. దానికి అనుగుణంగా మన తెలంగాణ ప్రభుత్వం కూడా సివిల్ సప్లై డిపార్ట్మెంట్ ఏర్పాటు చేసుకొని ఇక్కడ పండించిన రైతులకు పంటలు ప్రభుత్వం కొనాలి, మినిమం సపోర్ట్ ప్రైస్ కేంద్రం ఏదైతే ఎఫ్సీఐ నిర్ణయిస్తుందో ఆ మినిమం సపోర్ట్ ప్రైస్ ప్రకారం కొనాలనే ఉద్దేశంతో ఈరోజు మనం రాష్ట్రంలో ఉన్న ఏ ప్రభుత్వం అయినా కొంటుంది అధ్యక్ష. అధ్యక్ష ఒక్కసారి చూస్తే తెలంగాణ రాష్ట్రం ఏర్పడే రెండు వేల పద్నాలుగు అధ్యక్ష. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ ఏర్పడక ముందు కూడా ఇక్కడ సివిల్ సప్లై డిపార్ట్మెంట్ కొనుగోలు చేశారు. ఆ రోజు తెలంగాణ రాష్ట్రం నుంచి మొదటిసారి రెండు వేల పద్నాలుగు కన్నా ముందు రైతులు పండించిన పంటను ఆన్ రికార్డ్గా నేను చెప్తా అధ్యక్ష, రెండు వేల పద్నాలుగు ముందు ప్రభుత్వం ఎంత కొనుగోలు చేసిందంటే ఇరవై నాలుగు లక్షల రెండు మెట్రిక్ టన్ ధాన్యాన్ని మాత్రము రబీ కానీ ఖరీఫ్ కానీ కేఎంసీ అంటుంది అధ్యక్ష. ఆ కేఎంసీలో రబీ కానీ ఆ ఇయర్లో ఇరవై నాలుగు లక్షల మెట్రిక్ టన్ ధాన్యం మొత్తం కొన్ని రెండు వేల పదమూడు పద్నాలుగు అధ్యక్ష. అంతకన్నా ముందు చూస్తే పద్నాలుగు లక్షలు, పదిహేను లక్షలు, పదహారు లక్షల మెట్రిక్ టన్ ధాన్యం మాత్రమే కొనుగోలు చేసుకుంటూ వచ్చింది. దాని తర్వాత గౌరవ ముఖ్యమంత్రి, అప్పుడు తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈ యొక్క రైతులకు ఒక భరోసా కల్పించాలి అనే ఉద్దేశంతో ఎన్నో సంస్కరణలు అధ్యక్ష, నమ్మకం కలిగించింది. దాని తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి ఒక్కసారి చూస్తే గణనీయంగా అధ్యక్ష గణనీయంగా పెరుగుకుంటూ వచ్చింది రైతులకు. ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అనేది సివిల్ సప్లై డిపార్ట్మెంట్ గణనీయంగా పెరుగుకుంటూ వచ్చింది. భూమి పెరగలే కానీ పంట పెరిగింది, ప్రజలకు రైతులకు ఒక నమ్మకం ఏర్పడింది. తద్వారా అధ్యక్ష రెండు వేల పదమూడు పద్నాలుగులో ఇరవై నాలుగు లక్షల మెట్రిక్ ధాన్యంగా ఉంటే నేను సివిల్ సప్లై మంత్రి ఉన్నప్పుడు అధ్యక్ష నా గర్వకారం చెప్తే రెండు వేల ఇరవైలో ఒక కోటి నలభై ఒక్క లక్ష మెట్రిక్ టన్ ధాన్యాన్ని కొనుగోలు చేసిన అధ్యక్ష. ఇది ఆన్ రికార్డ్. ఇది సివిల్ సప్లై డిపార్ట్మెంట్ ఒక కోటి నలభై లక్షల ధాన్యం, అది ఎప్పుడు కరోనాలో అధ్యక్ష, కరోనాలో ఒక కోటి నలభై లక్షల మెట్రిక్ టన్ ధాన్యం కొన్నాం. దాని తర్వాత గణనీయంగా పెరుక్కుని పెరుక్కుని వచ్చి ఒక కోటి ముప్పై ఒక కోటి ఇరవై లక్షల ధాన్యాన్ని మనం కొనుగోలు చేసుకుంటూ వచ్చాం అధ్యక్ష. నేను ఎందుకు చెప్తున్నా అధ్యక్ష అంటే భూమి పెరగలే కానీ రైతులకు నమ్మకం పెరిగింది కేసీఆర్ మీద. తద్వారా రైతు బంధు ఇచ్చిండు, నీళ్ళు ఇచ్చిండని చెప్పేసి అద్భుతంగా కూడా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చేసి ప్యాడీ చేయడం జరిగింది. ప్యాడీ పండించిన రైతులు పండించిన ధాన్యాన్ని కొనుగోలు చేసిన ప్రభుత్వము కేవలం తెలంగాణ ప్రభుత్వం వచ్చి భారతదేశం మొత్తంలో రెండు పంటలు కొన్నది కేవలం తెలంగాణ ప్రభుత్వం, అది కేసీఆర్ ప్రభుత్వం అధ్యక్ష. సరే అధ్యక్ష, రెండు వేల పద్నాలుగు ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ప్రభుత్వం మారిపోయింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. రెండు వేల ఇరవై మూడు వరకు కోటి ముప్పై లక్షల ధాన్యం, కోటి నలభై లక్షల ధాన్యం కొనుగోలు సివిల్ సప్లైమెంట్ ఒకటేసారి స్విచ్ ఆఫ్ చేసినట్టు కాంగ్రెస్ ప్రభుత్వం కాగానే నలభై ఏడు లక్షలు పడిపోయింది అధ్యక్ష. మొన్న మీరు రికార్డు ఇచ్చింది, మొన్న నలభై ఏడు లక్షల మెట్రిక్ ధాన్యాన్ని కొనుగోలు చేసామని ప్రభుత్వం ప్రకటించింది. నేను ఒకటి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నా, ఒక కోటి నలభై లక్షలు, ఒక కోటి యాభై లక్షల మెట్రిక్ ధాన్యం కొనుగోలు చేసి సివిల్ సప్లై డిపార్ట్మెంటు ఒకటే సంవత్సరంలో నలభై యాభై లక్షల మెట్రిక్ టన్ ధాన్యం ఎందుకు పడిపోయిందో కారణాలు మీరు చెప్పడం బాధ్యత మీ ఉన్న అధ్యక్ష. ప్రభుత్వానికి నమ్మకం, ప్రభుత్వం నమ్మకం లేదా? ఇక్కడ భూమి తగ్గిందా? తెలంగాణలో భూమి తగ్గిందా? రైతులు తగ్గించిండ్రా లేదా? లేదా అధ్యక్ష అధ్యక్ష నేను నాలుగు అధ్యక్ష నేను నాలుగు సా నిజండి అధ్యక్ష మీరు నేను రెండు వేల తొమ్మిది నుంచి నాలుగు సార్లు కంటిన్యూ గెలుపుడు వచ్చింది అధ్యక్ష. నన్ను డిస్టర్బ్ చేయకూడదు అధ్యక్ష. నేను ఎప్పుడు డిస్టర్బ్ ఇప్పుడు ఎవరిని డిస్టర్బ్ చేయలే. ఇప్పుడు సభ ఆటాలు పెట్ట అధ్యక్ష. ఏమన్నా రిప్లై మాట్లాడండి, వారికి అవకాశం ఇస్తారు కదా అధ్యక్ష. నేను మాట్లాడి నేను మొదలైపోయినా నేను మాట్లాడినంతా మీరు సమాధానం చెప్పమని అడుగుతున్నా నేను. చెప్పండి మీరు రిప్లైలో అధ్యక్ష. తప్పు మాట రిప్లై ఇవ్వండి. నేను రికార్డే చెప్తున్నా, ఆన్ రికార్డులో చెప్తున్నా. మీ దగ్గర మంచిగా చెప్తా కదా. నేను నేను రికమెండ్ నేను నేను అధ్యక్ష మీ ముందు నేను నేను ఫిగర్స్ పెడుతున్నా అధ్యక్ష. ఫిగర్స్ తప్పైతే నన్ను అడుగుతా. సో నేను ప్రభుత్వానికి కూడా చెప్తున్నా, ఈ నలభై ఏడు లక్షల మీటర్ ధాన్యాన్ని మరి రాబోయే కాలంలో ఈ ఖరీఫ్లైనా పెంచే అవకాశం ఉందా? నేను ఎందుకు ఎందుకోసం నలభై లక్షలు అయిందని నేను అనుకుంటా. నా అనుమానం ఏంటంటే పండించిన పంటను సివిల్ సప్లై డిపార్ట్మెంట్ కొనలేదా, దళారు వ్యవస్థ మళ్ళీ వచ్చిందా, దళారు కొనుక్కపోయారా ఈ పంట, లేకుంటే సివిల్ సప్లై డిపార్ట్మెంట్ ఎందుకు కొనలేదు? కాబట్టి పంట తగ్గిందా, డిపార్ట్మెంట్ కొనుగోలు తక్కువైందా? ఒకవేళ అటువంటి దగ్గర సివిల్ సప్లై డిపార్ట్మెంట్ పకడ్బందీగా ప్రతి రైతు పండించిన ప్రతి క్వింటాల్ ధాన్యాన్ని కూడా మీరు కొనవలసిన బాధ్యత మీకు ఉందని చెప్పేసి నేను సభాముఖంగా మీరు అడుగుతున్నా అధ్యక్ష. దీనికి ఆన్సర్గా గవర్నమెంట్ చెప్పాల్సిన అధ్యక్ష.